నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగున్నారా? ఈరోజు ఏంటంటే వీడియో ఎగ్ బిర్యాని అయితే చేసిన అనమాట. ఎగ్ బిర్యాని అంటే మా పాపకి చాలా ఇష్టం అనమాట. లాస్ట్ వీక్ కూడా ఎగ్ బిర్యాని చేసిన, ఈ వీక్ కూడా ఎగ్ బిర్యాని చేసిన థర్స్డే రోజు. అయితే ఆమెకి చాలా ఇష్టం ఎగ్ బిర్యాని. ఈ ఎగ్ బిర్యానీలో ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువై కొంచెం అన్నం బాస్మతి రైస్తో చేసిన, చాలా మంచిగా అయింది టేస్ట్. కొంచెం వాటర్ ఎక్కువైంది అంతే. ఇక మా టోకీ కూడా ఎల్లో తింటుంది కాబట్టి ఆమె కోసం కూడా గుడ్డు ఎక్కువనే బాయిల్ చేసిన అనమాట. వైట్ తినదు ఆమె, ఎల్లో తింటుంది. వైట్ ఇస్తే వైట్ అంతా పక్కన కొరికి పక్కన పెట్టేస్తుంది. అందుకే ఆమెకి వైట్ ఇయ్యము, ఒక ఎల్లో ఇచ్చేస్తే మంచిగా తినుకుంటా ఎంజాయ్ చేస్తుంది. అది అయిపోగానే మళ్ళీ వచ్చి ముంగట నిలబడుతుంది మా టోకీ. ఆల్రెడీ ఆమె గ్రేవీ పెడిగ్రీ తిని మళ్ళీ వచ్చి మా ముంగట నిలబడుతుంది, మళ్ళీ ఎల్లో ఇస్తారేమో అనేసి అట్లా అనమాట. అయితే ఇంకొకటి విషయం ఏంటంటే నేను ఇప్పటి నుంచి సండే అయితే నాన్ వెజ్ అయితే తినను అనమాట. నాన్ వెజ్ ఎందుకు తినమంటే సండే అంటే మన సూర్యుతాత రోజు సండే అంటే ఆ సండే రోజు తినొద్దు నాన్ వెజ్ అని చాలా చాలా మంది అయితే చెప్తున్నారు. సండే నాన్ వెజ్ తింటే మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. అట్లనే మన సూర్యతాతకి ఏమంటారు, సూర్యతాతని మనం హిందూస్ కదా, మన హిందూస్ కదా, సూర్యతాతని నమ్మినప్పుడు, మన దేవుణ్ణి మనం నమ్మినప్పుడు సండే నాన్ వెజ్ తినొద్దు అనేసి అయితే చాలామంది చాలామంది అంటున్నారు. సో ఒక 15 డేస్, ఒక 1 మంత్ సండే రోజు నాన్ వెజ్ తినకుండా చూడండి, ఎన్ని మార్పులు, ఎంత ఎంత మార్పు ఉంటుంది మీ లైఫ్లో, హెల్త్ ప్రకారం, అన్ని ఆర్థిక పరిస్థితులు అని అయితే విన్నాను అనమాట. వీడియో చూసిన చాలా వీడియోలు, చాలా గురువులు ఇన్స్టాగ్రామ్లో చాలామంది అయితే చెప్పినారు. ఇక నేను కూడా అదే ఫాలో అయిదాం అనుకుంటున్నా. హెల్త్ పరంగా అయితే చాలా బెనిఫిట్ ఉన్నాయంట, సండే నాన్ వెజ్ తినకపోవడమే బెటర్ అనేసి. అందుకే నేను కూడా సండే తినను. వీడియో వెనస్డే, థర్స్డే రికార్డ్ చేసేసుకొని సండేనే వీడియో పెడతాను అనమాట, అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేసేది సండే, ట్యూస్డే అండ్ థర్స్డే వచ్చే సాటర్డే వచ్చేసి ఇవి ఈ డేస్లలోనే చేస్తాను కాబట్టి సండే పక్కా అయితే నాన్ వెజ్ వీడియో అయితే పెడతాను. కానీ సండే అయితే నాన్ వెజ్ అయితే తినను. మన హెల్త్ మనం చూసుకోవాలి, అదే మన హిందూ ధర్మాన్ని కూడా మనం పాటించాలి. ఆ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనకి సండే హాలిడే ఇచ్చి, సండే హాలిడే ఉంది కదా నాన్ వెజ్ తిని ఎంజాయ్ చేయాలనేసి ఒక ఫార్మాలిటీ అయితే మన హిందూస్కి అంటగట్టినారు అనమాట. ఇక అందుకే అట్లా నాకు చాలా వీడియోలు అయితే విన్నా, నాకు కూడా తెలియదు. ఆ వీడియోలు విని ఇన్స్పైర్ అయ్యి నేను కూడా సండే నాన్ వెజ్ అయితే తినొద్దు అని డిసైడ్ అయినా, ఎప్పటి నుంచో అనుకుంటున్నా. కానీ ఇప్పుడైతే చేస్తాను అనమాట. సండే నాన్ వెజ్ అయితే తినను నేను కూడా.
మా పిల్లలకు కూడా చెప్పిన అనమాట, నాన్ వెజ్ మనం సండే తినొద్దు, ఫ్రైడే, సాటర్డే, సండే, ట్యూస్డే అయితే ఈ డేస్లలో తినొద్దు అని అయితే చెప్పినాను మా పిల్లలకి. సరే మమ్మీ అన్నారు. ఇక మా టోకీకి అయితే తప్పదు, పెడిగ్రీ అయితే తింటుంది అనమాట. ఇక టోకీకి ఏం తెలుసు ఏం తెలియదు కదా, మా మూగజీవాలకి తెలియదు కదా, మనకు తెలిసి మనం పాటించాలి. అట్లా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతులం కదా, ప్లీజ్.